హలో అండి, welcome to Telugu Ruchulu by Hemalatha. Vinayaka Chavithi special recipe అయితే ఈరోజైతే ప్రిపేర్ చేస్తున్నాము. పాల తాలికలు టేస్టీగా ఈజీగా ఇలా మంచి కలర్ వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవాలో సింపుల్ ప్రాసెస్లో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా అయితే ఒక చిన్న టీ గ్లాస్ అయితే గోధుమ పిండి అయితే తీసుకున్నాను నేను. నేను ఎక్కువసార్లు గోధుమ పిండితోనే చేస్తాను కాబట్టి అలాగే చూపిస్తున్నాను. గోధుమ పిండి సపరేట్గా మనం ప్లెయిన్గా చేస్తే సప్పగా ఉంటాయి కాబట్టి అందులో కొద్దిగా సాల్ట్, కొద్దిగా చక్కెర అయితే వేసాను అనమాట. ఇప్పుడు అది కొంచెం పిండి అనేది స్వీట్గా ఉంటుంది కదా, మనము స్వీట్ చేసిన తర్వాత కూడా మనకు ఉడికిన తర్వాత కూడా ఇవి చప్పగా ఉండకుండా తీయగా ఉంటాయి అన్నమాట. పిండంతా కూడా మంచిగా మెదుపుకొని కలుపుకున్న తర్వాత ఇది కొంచెం గట్టిగానే ఉండేలాగైతే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా ఇలా ఉండల్లాగా తీసుకొని కొంచెం పొడవుగా చేసుకోవాలి. ఇలా ఫింగర్స్తో రోల్ చేస్తూ తీసుకోవచ్చు, లేదంటే ఇలా ఒక త్రీ టైమ్స్ అయితే నేను చూపిస్తున్నాను, త్రీ వెరై వెరైటీలాగానైతే మనం చేసుకోవచ్చు. ఇలా మనకి ఏదైనా చెక్క కానీ లేదంటే స్టవ్ బండ దగ్గర ఫ్లోర్ ఉంటుంది కదా, ఆ ఫ్లోర్ పైన పొడిపిండి చల్లుకొని కానీ ఇలా అనేది రోల్ చేసుకోవచ్చు. లేదు అంటే రెండు అరచేతులకి కొంచెం పిండి అనేది అద్దుకొని రెండు అరచేతుల మధ్యలో కూడా తాల్చినా కూడా మనకి ఉండ్రాళ్ళు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. ఇలా పాల తాలికలు అయితే మొత్తం కూడా రెడీ చేసుకొని కొంచెం పొడిపిండి ఇందులో చల్లుకొని పెట్టుకుంటే అంటుకోకుండా ఉంటుంది. దీనికి సరిపడా బెల్లం అయితే ఇప్పుడు నేను సన్నగా కట్ చేసుకొని పెడుతున్నాను. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని అర లీటర్ పాలల్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని నేనైతే స్టవ్ మీద పెట్టేశాను ఆల్రెడీ. ఇప్పుడు గోధుమ పిండి ఒక రెండు చెంచాలు తీసుకొని అందులో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకొని అయితే పెట్టుకోవాలి. పాలు మరిగిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఉంటుంది. ఇప్పుడు పాలు మరిగిపోయాయి కదా, ఇప్పుడు మనము ముందుగా చేసుకొని పెట్టుకున్న పాల తాలికలను ఇందులో వేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే పొంగకుండా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇలా మొత్తం కూడా ఉడికించుకున్న తర్వాత మనం ఇందాక ఇందులో రెండు ఇలాచీలు అయితే నేను నలిపేసి వేసాను. మనం ఇందాక వాటర్ వేసుకొని గోధుమ పిండి కలిపి పెట్టుకున్నాం కదా, అది లిక్విడ్ అయితే ఇందులో వేసేసుకోవాలి. కలుపుతూ వేసుకుంటే మనకి ఎక్కడ కూడా మాడకుండా ఉండలు కట్టకుండా ఉంటుంది. ఇది ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఉంటుంది కదా, కొంచెం చిక్కగా అయిన తర్వాత ఇందులో బెల్లం యాడ్ చేసుకోవాలి. మనం ఇందాక కట్ చేసిన బెల్లం అంతా కూడా నేనైతే ఇందులో యాడ్ చేశాను. స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది.
ఇలా ఒక పది పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి బాగా ఉడికించుకున్న తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. నెయ్యి మన ఫ్లేవర్ని బట్టి అనమాట. నెయ్యి తినే వాళ్ళైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. కొంచెం ఎక్కువ ఫ్లేవర్ కావాలి అంటే ఇంకొంచెం కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పాల తాలికలు అయితే రెడీ అయిపోయాయి. మనకి ఉండ్రాళ్ళు కావాలంటే బియ్యం పిండితో కొద్ది కొద్దిగా బాల్స్ లాగా చేసుకొని ఇందులో వేసేసుకుంటే మనకు ఉండ్రాళ్ళ పాయసం కూడా ఇదే అన్నమాట. నా స్టైల్లో అయితే నేను ఇలా అయితే ఎప్పుడు చేస్తాను. చల్లారిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగానైతే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్.